డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంకి సంబంధించి పెండింగ్ బిల్లులు సుమారు ఐదు లక్షల రూపాయలు వెంటనే విడుదల చేయాలని, లేని పక్షంలో ఆత్మహత్య శరణ్యమని బోరున విలపించారు మధ్యాహ్న భోజన పథకం నిర్వాహకులు. సబ్బవరం మండల సిఐటియు మండల యూనియన్ అధ్యక్షులు షిరిడి గౌడ్ అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ పాఠశాల వద్ద ఆమె సోమవారం పాత్రికేయులతో మాట్లాడుతూ స్కూల్ కి సంబంధించి నెలకు అరవై వేల చొప్పున మూడు నెలల నుంచి బిల్లులు బకాయిలు ఉన్నాయని తెలిపారు. అదేవిధంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలకి సంబంధించి ఎనిమిది నెలల నుంచి రెండు లక్షల రూపాయలు జీతాలు ఎనభై వేల రూపాయలు, రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో లక్ష యాభై వేల రూపాయలు పాత బకాయిలు కలిపి మొత్తం ఐదు లక్షల రూపాయల మేరకు బిల్లులు ప్రభుత్వం మంజూరు చేయలేదని ఆమె వాపోయారు. ఎన్నిసార్లు ప్రభుత్వానికి మొరపెట్టుకున్నా ఫలితం లేదని, తమ కుమార్తె మొదటి జీతం కూడా నేను నేను ఇందులో పెట్టి పిల్లలు పిల్లలకు వండి తిండి పెడుతున్నానని, ఇరవై ఏళ్ల నుంచి ఇదే నమ్ముకొని జీవించే తమకు బకాయిలు విడుదల కాకపోతే ఆత్మహత్య శరణ్యమని ఆమె అన్నారు. ప్రభుత్వం వెంటనే తమను ఆదుకొని అప్పుల బాధ నుంచి కాపాడాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో రమణమ్మ, నారాయణమ్మ, గణపతి, వెంకటలక్ష్మి, ఆదిలక్ష్మి, పి లక్ష్మి, కె లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఇరవై సంవత్సరాలుగా మేము వంట చేస్తున్నాం సార్. మరి మాకు జీతాలు కూడా టైంకి ఇవ్వలేదు.
నీ పేరేటమ్మా?
నా పేరు నారాయణమ్మ సార్, పాలికి నారాయణమ్మ.
నారాయణ. ఎక్కడ పని చేస్తున్నావు నువ్వు?
నేను ఇక్కడ స్కూల్లోనే పనిచేస్తున్నా, హై స్కూల్, గవర్నమెంట్ హై స్కూల్లో పనిచేస్తున్నాం సార్.
ఓకే.
సరిగా బిల్లులు కూడా రావట్లేదు సార్. ఇక్కడ అక్కడ అప్పులు చేసి పెడుతున్నాం సార్.
నెలకి ఎంతమ్మా నీ జీతం?
నెలకు మూడు వేలు జీతం సార్. అది కూడా కడుపు కూడు కోసమనే ఆ మూడు వేలకి ఉదయం నుంచి సాయంత్రం దాకా పనిచేసి వెళ్తున్నాం సార్. పిల్లలకి మాకు ఎనిమిది నెలలు బట్టి జీతం రాలేదు సార్.
ఎన్నాళ్ళు బట్టి నీకు జీతం రాలేదు? అమ్మ, ఎవరికైనా చెప్పారా మీరు జీతాలు రాలేదని?
చెప్తున్నాం సార్, బయట చెప్తున్నాం అందరికీ.
ఆ, ఆ,
కాకపోతే మాకు జీతాలు మాత్రం టైంకి పడలేదు, బిల్లులు టైంకి పడలేదు.
ఉమ్, ఆ,
అక్కడెక్కడ అప్పులు చేసి పెడుతున్నాం.
ఆ.
సరే సార్.
మధ్యాహ్న భోజన పథకంలో గత ఇరవై ఏళ్ళుగా పనిచేస్తున్నాం ఇక్కడ. అలాగే కాలేజీకి కూడా ఇంటర్మీడియట్ జనవరిలో పెట్టారు. జనవరి నుంచి ఇప్పటి వరకు కూడా బిల్స్ రాలేదు. అలాగే అప్పులు చేసి కూడా పెడుతున్నాము. బంగారాలు అవి తాకట్టు పెట్టేసి దాని తర్వాత ఏంటంటే జీతాలు కూడా సరిగ్గా ఇవ్వడం లేదు టైంకి. ఏదైతే మినో ఉందో అది పెట్టకపోతే స్కూళ్ళల్లో మేము పెట్టకుండా ఉండట్లేదు. అలాగని అధికారులు కూడా ఊరుకోవట్లేదు. ప్రతిసారి వచ్చి మమ్మల్ని వేధింపులు, గొడవలు చేస్తున్నారు. అలాగే ఆ మినో ప్రకారం పెడుతున్నాం, పుస్తులతో సహితంగా తాకట్టు పెట్టేసి పెడుతున్నాము. బయట ఉన్న రాజకీయ వేధింపులు కూడా ఆ కాలేజీ స్కూల్ నువ్వే ఎందుకు చేస్తావు మాకు ఇచ్చి అని చెప్పేసి ఆ వేధింపులు కూడా బయట ఉన్నాయి. మమ్మల్ని చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడిన పిల్లలు ఆకలితో ఉండకూడదని చెప్పేసి మేము స్వచ్ఛందంగా పనిచేస్తున్నాము. అలానే చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము. ఆ జీతాలు అయితే ఎనిమిది నెలల నుంచి ఇప్పటి వరకు రాలేదు. గత సంవత్సరంలో ఇదే టీడీపీ గవర్నమెంట్లో వన్ ఇయర్ పనిచేసాం కాలేజీలో. ఆ బిల్స్ కూడా ఇవ్వలేదు. లక్ష యాభై వేల వరకు పెండింగ్ ఉండిపోయి పెండింగ్ ఉండిపోయినా మీరు చెయ్యండి అమ్మా అని చెప్పేసి డిఈఓ గారు ఇక్కడ ఉన్న అధికారులు చెప్పారు. దాంతో పేద పిల్లలకు అన్నం పెట్టాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాం. ఇది ఇది మా గోడు ఆలకించి ప్రభుత్వం ఆలకించి వెంటనే బిల్లులు రిలీజ్ చేయాలని, మా జీతాలు టైంకి వేయాలని, ప్రతి నెల ఐదో తేదీని బిల్లులు వేయాలని కోరుకుంటున్నాం.